Hello food lovers, welcome to Hasitha's kitchen. నేను మీ హసిత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పొటాటో స్మైలీస్. అసలు పేరే వెరైటీగా ఉంది కదా, ఒక్కసారి మీరు ఇది చేయండి, అసలు రెస్టారెంట్లో కుదిరినట్టే కుదురుతాయి. అది మీరు దీన్ని స్టోరేజ్ చేసుకుని కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు, అంత బాగుంటాయి. పొటాటోస్తో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. అందులో ఇది ఒక స్పెషల్ వెరైటీ. అసలు చూడగానే అయ్ భలే ఉన్నాయే అని నవ్వుతూ ఉంటాయి. అలా నవ్వుతూ ఉన్నదాన్ని తింటుంటే అద్దరిపోతుంది. సో దాని ప్రాసెస్ ఏంటో, ఎలా చేయాలో చూసేద్దామా? కావలసిన పదార్థాలు టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్, అలాగే టూ పెద్ద ఆలు ఉడికించి స్మాష్ చేసి పెట్టుకోండి. అలాగే బ్రెడ్ క్రమ్స్, గరం మసాలా, కారం, ఉప్పు అండ్ ఒరిగానో. ఒక బౌల్లోకి మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఆలు తీసుకొని అందులో టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. Two spoons bread crunches add చేసుకోండి. Half tablespoon garam masala, half tablespoon కారం, రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఒరిగానో. ఇవన్నీ వేసాక బాగా కలుపుకోండి. దీన్ని బాగా గట్టిగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ కొంచెం ఆలూలో ఉన్న వాటర్ ఇంకా లూజ్గా అవుతే బ్రెడ్ క్రంచెస్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా గట్టిగా తడుపుకోవాలి. ఇప్పుడు దీన్ని థర్టీ మినిట్స్ ఫ్రీజర్లో పెట్ట ఇప్పుడు థర్టీ మినిట్స్ ఫ్రీజర్లో పెట్టాం కదా, చూడండి కొంచెం గట్టిగా అయింది. చేతికి బాగా ఆయిల్ రాసుకొని కింద ఇలా కార్న్ఫ్లోర్ని కానీ మైదా పిండిని కానీ వేసుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇలా అనుకోవాలి. మనం చేత్తో అయినా ఇలా అనుకోవచ్చు, లేదా మనం అలా అనుకోవడం రాకపోతే ఇలా కర్ర తీసుకొని రుద్దేసేయచ్చు. మీకు కొంచెం పిండి ఇంకా లూజ్గా అనిపిస్తే మాత్రం ఒక స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ మైదా పిండిని కానీ కార్న్ఫ్లోర్ని కానీ యాడ్ చేసుకొని ఇంకా కొంచెం గట్టిగా చేసుకోండి. ఇప్పుడు ఇలా లావుగా రుద్దిన తర్వాత ఇలా బిస్కెట్ కట్టర్ కానీ బాటిల్ క్యాప్స్ కానీ ఉంటాయి కదా, దీన్ని తీసుకొని పిండిలో అద్దుకొని ఇలా రౌండ్ అనాలి. చూసారా, ఇంత థిక్నెస్తో రావాలి మనకు. ఇలా స్మైలీస్ అన్ని చేసేసుకోవడమే. అన్నీ యూనిక్గా సేమ్ రావాలి కాబట్టి ఒకే దాంతో అనేసేయండి. ఇప్పుడు సైడ్స్ ఉన్న పిండిని అంతా తీసేయండి. మనకు బాటిల్ క్యాప్ కానీ స్ట్రా కానీ ఒక లావుది అవైలబుల్గా ఉంటే దీన్ని కూడా పిండిలో అద్దేసి ఇలా ఐస్ షేప్లో పెట్టాలి. ఇప్పుడు మనకు ఐస్ వచ్చేసాయి కదా, ఒక స్పూన్ని తీసుకొని దీన్ని కూడా పిండిలో తడిపేసి ఇలా అనండి. పిండిలో అనకపోతే మాత్రం మనకు అది అంటుకుపోయి వచ్చేస్తుంది. చూసారా స్మైలీ ఎంత బాగా వచ్చిందో? ఇలాగే సేమ్ అన్నిటినీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని బాగా కాచుకోవాలి ఆయిల్. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మనం ఆల్రెడీ చేసుకున్న స్మైలీస్ ఉన్నాయి కదా, ఇవన్నీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకోండి. ఇలా అన్నీ వేసాక ఓన్లీ లో ఫ్లేమ్లోనే అన్నీ బాగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేయండి. కదా, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మన క్రియేటివిటీని అంతా కూడా దీని మీద పెట్టి ట్రై చేసుకోవచ్చు. స్మైలీసే కాకుండా ఇలా టీత్ వచ్చినట్టు మాన్స్టర్ లాగా కూడా చేస్తే అసలు అద్దరిపోతుంది. పిల్లలైతే అసలు ఐ భలే ఉన్నాయి అనుకుంటే తినేస్తారు. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్ లో తెలియపరచండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. బై the way subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. This is Hasitha signing off.